ఈరోజు శ్రీరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయడం అనేది మనం చేసుకున్నటువంటి పుణ్యకార్యం అండి. ఇది మన మోడీ గారి హయాంలో కావడం తన సహకారంతో ఇంకా గొప్ప విషయం. కాబట్టి సుమారుగా 1530 సంవత్సరంలో కూల్చినటువంటి రామ మందిరాన్ని మరి మన రామభక్తులందరూ ముఖ్యంగా కరసేవకుల యొక్క సహకారంతో మనం ఈరోజు రామ మందిరాన్ని మరియు రాముని యొక్క విగ్రహ ప్రతిష్టని ప్రతిష్ఠించుకున్నాము. దీనికి భారతీయులందరికీ మరియు ప్రపంచంలో ఉన్నటువంటి మన రామ భక్తులందరికీ కూడా ఎంతో రుణపడి ఉంటాం మనం. వీరందరి సహకారంతో మనం ఈరోజు అదేవిధంగా మన సహారా కాలనీ భక్తులందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకున్నామండి. వారందరికీ ధన్యవాదాలు. అలాగే మా ఉత్సవ కమిటీ సహకారము, ఆర్ఎస్ఎస్ వారి మన స్వయం సేవకుల యొక్క సహకారము మరియు సీనియర్ సిటిజన్స్ యొక్క సహకారము, అలాగే కాలనీ యొక్క మెయింటెనెన్స్ కమిటీ ప్రెసిడెంట్ గారు మరియు కమిటీ మెంబర్లు అందరి సహకారంతో ఇది సాధ్యమైంది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఓకేనా? ఇవాళ సాయంకాలం కూడా 6 గంటలకి మేము అందరం ఇళ్లలో దీపోత్సవాలు జరుపుకుంటాము. దీపోత్సవం అది అయిపోయిన తర్వాత మా సహారా కాలనీ మొత్తం మీద పల్లకి సేవ ఉంటుంది. తర్వాత కాలనీలో ఉన్న మహిళలందరూ కలిసి ఊరేగింపుగా దాండియా కార్యక్రమాలు జరుపుకుంటూ రాముని యొక్క ఊరేగింపులో సంతోషంగా పాల్గొంటాము అందరము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మేమందరం సహారా కాలనీ వాసులం. ఇక్కడ మాకు 2 మంత్స్ నుంచి వెళ్ళి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్షతల వితరణ చేశాము. ఆ ఇంటింటికి తిరిగి దాన్ని ప్రతి ఇంటికి గుమ్మానికి చేర్చాము. తర్వాత రాముడి విగ్రహాలను ఊరేగించాము. ఈరోజు బాలరాముని ప్రతిష్ట అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా మా కాలనీలో ఈ రాముల వారికి పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రసాద వితరణ జరిగింది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఇది 65 సంవత్సరాల తర్వాత జరిగిన మనకు ఇది ఒక పెద్ద పండగ. నెక్స్ట్ రాముడు అంటే రాము, రా అంటే ఆ ఉంటాడు, మా అంటే మా. రాముడిలో అమ్మ అనే పదం దాగి ఉంది. అయితే రాముడు దేవుడు, రాముడు ఏకపత్ని వ్రతుడు, రాముడు పితృవాక్య పరిపాలకుడు, రాముడు ధర్మం తప్పనివాడు. అందుకని రాముణ్ణి అందరూ ప్రతి విషయంలో కూడా రామునితోనే, ఏదైనా బాధ వచ్చినా అయ్యో రామ అంటాం, కష్టం వచ్చినా అయ్యో రామ అంటాం, సంతోషమైనా రామ అంటాం. రాముడిలో ఇన్ని సుగుణాలు ఉన్నాయి. అందుకనే రాముడు దేవుడయ్యాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా 500 సంవత్సరాల నిరీక్షణ మన భారతదేశంలో హిందువులం మెజార్టీ అయ్యిండు కూడా దేవాలయాన్ని సాధించుకోక 500 సంవత్సరాల నుంచి మనం బానిసత్వంలో ఉన్నాము. ఈరోజు మన మాననీయ ప్రధానమంత్రి మోదీ చొరవతోటి రామ మందిరం విగ్రహ ప్రతిష్ట ఎంత ప్రతిష్ట కూడా జరగడం అనేటువంటిది పూర్వజన్మలో చేసుకునే సుకృతం. ఎందుకు అంటే మనము పురాణాల్లో వింటూ ఉంటాం, పలానా యుద్ధం పలానా రోజు జరిగింది, పలానా విగ్రహ ప్రతిష్ట పలానా రోజు జరిగిందని. కానీ ఈరోజు మనము బ్రతికుండగానే మనముండే హయంలో అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్ట ఎంత ప్రతిష్ట జరగడం అనేది మనం చేసుకున్నటువంటి అదృష్టము. ఈ యొక్క కార్యక్రమాన్ని అనుసరించుకొని ఉమానాగలింగేశ్వర స్వామి దేవాలయం సహారా ఎస్టేట్ దేవాలయ ప్రాంగణంలో ఈరోజు ఉదయం నుంచి కూడా రామనామస్మరణతో, హనుమాన్ చాలీసా పారాయణంతో, భక్తజన బృంద గానామృతంతో, అదేవిధంగా అయోధ్య కరసేవకు వెళ్ళినటువంటి వారందరినీ కూడా సత్కరించుకోవడం జరిగింది. స్వామివారి యొక్క షోడశ పూజలు చేసుకోవడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అంటే మనము అయోధ్య ప్రాణ ప్రతిష్ట చూడడం అనేటువంటిది నేను చేసుకున్నటువంటి పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం. ఎందుకు అంటే రాముడు త్రేతాయుగంలో రామచంద్రమూర్తిని నడిచేటువంటి ధర్మమును పిలుస్తూ ఉంటారు. అలాంటి స్వామివారి యొక్క దేవాలయాన్ని దుష్టుడైనటువంటి బాబర్ చేత ఆ దేవాలయాన్ని పడగొట్టి పైన గుమ్మటాలు కట్టి 500 సంవత్సరానికి ఒక 6,50,000 మంది ప్రాణాలు అర్పిస్తే ఈరోజు దేవాలయ విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ ప్రతిష్టను కళ్ళారా చూడడం అనేటువంటిది, ఆ కాలంలో నేను ఉండడం అనేటువంటిది నా అదృష్టంగా భావిస్తూ హిందూ బంధువులందరికీ కూడా దేవాలయ విగ్రహ ప్రతిష్ట శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. దీనదయాలో పరిపూర్ణ కృపాలో జై భక్తవత్సల త్రిభువన పాల. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. దీనదయాలో పరిపూర్ణ కృపాలో జై భక్తవత్సల త్రిభువన పాల. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. పవనసుత హనుమానికి జై, శ్రీరామచంద్ర ప్రభుకి, రామలక్ష్మణ జానకి హనుమానుకి.